మెగా డిఎస్సి మైనస్ రెండు వేల ఇరవై ఐదులో అనంతపురం జిల్లాలో యాభై ఆరు ఉపాధ్యాయ ఉద్యోగాలు మిగిలిపోయాయి. కొన్ని కేటగిరీలలో అభ్యర్థులు అందుబాటులో లేకపోవడం వల్ల ఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రాష్ట్రవ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయగా అనంతపురం జిల్లాలో ఎనిమిది వందల పదకొండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇందులో మెరిట్ జాబితాలో ఉన్న ఏడు వందల యాభై ఐదు మంది అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన పూర్తయింది. మిగిలిన యాభై ఆరు పోస్టులకు అభ్యర్థులు కరవయ్యారు. దీంతో వాటిని ఈ డిఎస్సిలో భర్తీ చేయడం లేదు. ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల తుది జాబితా సిద్ధంగా ఉంది. జిల్లా collector, district selection committee chairman హోదాలో ఆ ఫైలుపై సంతకం చేశారు. రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ ఆదేశాల మేరకు ఈ నెల పదిహేనున అభ్యర్థుల తుది జాబితాను విడుదల చేయనున్నట్లు సమాచారం. ఎంపికైన అభ్యర్థులకు ముఖ్యమంత్రి సమక్షంలో నియామక పత్రాలు అందజేయనున్నారు. అనంతరం వారికి వారం రోజుల పాటు శిక్షణ తరగతులు నిర్వహిస్తారు. రాయలసీమ జిల్లాల అభ్యర్థులకు తిరుపతిలో శిక్షణ తరగతులు నిర్వహిస్తారని అధికార వర్గాలు తెలిపాయి.